కరీంనగర్ జిల్లా హుజూరాబాద్లో బుధవారం కేంద్ర మంత్రి bandi sanjay కుమార్ మీడియాతో మాట్లాడుతూ అర్బన్ నక్సల్స్ తీరుపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. దళిత, గిరిజన, ఆదివాసీ అమాయకులను రెచ్చగొట్టి నక్సలైట్లుగా మార్చిన అర్బన్ నక్సలైట్లే వారి చావులకు కూడా బాధ్యత వహించాల్సిందేనని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కుమార్ ఉద్ఘాటించారు. అమాయక నక్సలైట్లు అడవుల్లో చనిపోతుంటే అర్బన్ నక్సలైట్లు మాత్రం ఆస్తులు కూడగట్టుకుని ప్రభుత్వ నామినేటెడ్ కమిషన్ పదవుల్లో కొనసాగుతున్నారని మండిపడ్డారు. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాటమే తమ సిద్ధాంతమని పదే పదే చెప్పుకునే అర్బన్ నక్సలైట్లు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎందుకు పదవుల్లో కొనసాగుతున్నారని ప్రశ్నించారు. ఈరోజు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ పోలింగ్ బూత్ అధ్యక్ష కార్యదర్శులు ఆ పై స్థాయి నాయకుల సమావేశంలో పాల్గొనేందుకు హుజూరాబాద్ విచ్చేసిన కేంద్ర మంత్రి bandi sanjay ఈ సందర్భంగా మీడియా అర్బన్ నక్సల్స్ గురించి అడిగిన ప్రశ్నకు సమాధానమిస్తూ ఈ విధంగా స్పందించారు. అధికారంలో ఉన్నా లేకున్నా మావోయిజానికి బీజేపీకి వ్యతిరేకమన్నారు. తుపాకీ గొట్టం ద్వారా రాజ్యాధికారం అసాధ్యం, ప్రజలు హర్షించబోరని చెప్తూ వస్తున్నామన్నారు. ఈ రోజు అదే నిజమైంది. కానీ మావోయిస్టుల పేరుతో అమాయకులను బలి తీసుకున్నారు. అమాయక పిల్లలను రెచ్చగొట్టి వాళ్ల ప్రాణాలను బలిగొనడానికి ప్రధాన కారణం అర్బన్ నక్సల్స్ మాత్రమే అన్నారు. అమాయక మావోయిస్టుల చావుకు అర్బన్ నక్సలైట్లే అన్నారు. మీరే బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు.
మళ్ళీ అప్పీల్ చేస్తున్నా, మావోయిస్టు వాళ్ళను అంతం చేయడమే ఇలా కేంద్ర ప్రభుత్వం యొక్క లక్ష్యం. అమిత్ షా గారు ఒక మాట ఇచ్చిందంటే, ఒక మాట అన్నాడంటే దానికి కమిట్ అయి ఉంటాడు. ఎట్టి పరిస్థితిలో వెనుకడుగు పోయే ప్రసక్తి లేదు. అనవసరంగా ప్రాణాలు తీసుకోకండి. వెంటనే జంగల్ విడిచి, తుపాకులు విడిచి రండి, లొంగిపోండి. ఇలా మిమ్మల్ని అన్ని రకాలుగా చూసుకునే బాధ్యత మాది. ఇంతమంది లొంగిపోయిన వాళ్ళందరూ కూడా చాలా బ్రహ్మాండంగా చూసుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులతో మంచి జీవితాలు గడుపుతున్నారు. వాళ్ళకి అనుకున్న విధంగా వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా ప్రభుత్వాలు సహకరిస్తున్నాయి, కేంద్ర ప్రభుత్వం కూడా సహకరిస్తున్నది, ఎక్కడ ఇబ్బంది లేకుండా. కాబట్టి అమాయకంగా మీరు ప్రాణాలు తీసుకోవద్దని చెప్పి నేను అప్పీల్ చేస్తా ఉన్నాను.
సంజయ్ జీ ఒకటే, అర్బన్ నక్సల్స్ గుర్తించి మీరు అరెస్ట్ చేయబోతున్నారా?
ఇవాళ నక్సలిజాన్ని, మావోయిజాన్ని ఎవ్వరు సమర్థించినా వాళ్ళు కూడా నేరస్తులే. స్టెప్ బై స్టెప్ అందరి మీద చర్యలు తప్పవు.